నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు ఈ బీటీ రోడ్కి ఆనుకొని మనకు ఎకరా 23 గుంటల భూమి అమ్మకానికి ఉంది. మీరు చూస్తున్నారు, ఇది బ్లాక్ టాప్ రోడ్డు, డాంబర్ రోడ్డు. డాంబర్ రోడ్కి ఆనుకొని మనకు ఎకరా 23 గుంటల భూమి అమ్మకానికి ఉంది. దీనికి ప్రైస్ వచ్చేసి 23 లక్షలకు ఎకరం చెప్పడం జరిగింది. 23 lakhs per acre. BT road first bit, 1 acre 23 guntas. ఈ ల్యాండ్ ఒక లొకేషన్ చూసుకుంటే మనకు కర్ణాటక స్టేట్ బీదర్ డిస్టిక్ అండి. మనకు చుడుగుప్ప దగ్గర ఈ ప్రాపర్టీ ఉంటుంది. చుడుగుప్ప పంచాయత్ కిందిలో విలేజ్ వచ్చేసి ముస్తరి విలేజ్లో ఈ ప్రాపర్టీ ఉంది. NH 65 Mumbai హైవేని చూసుకుంటే ఓన్లీ మనకి ఇది 12 కిలోమీటర్స్ అవుతుంది. చుడుగుప్ప సిటీ నుంచి చూసుకుంటే 5 కిలోమీటర్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. చాలా మంచి property, pure red soil property అండి. మనకు పక్కకన్ని ఫామ్ హౌస్లు ఉంటాయి. అపోజిట్లో మ్యాంగో గార్డెన్ కూడా ఉంది. ఇక్కడ ఆల్రెడీ తెలంగాణ వాళ్ళు కొన్న ప్రాపర్టీ ఉంది. పక్కకన్ని సేల్ అయిన ప్రాపర్టీలు ఉన్నాయి. దీని అపోజిట్లో చూసుకుంటే మనకు ఇలా ఉంటుంది సాయిల్ చూసుకుంటే. వీటిలో ఒక బోర్ కూడా ఉంది పక్క వాళ్ళ దాంట్లో. ఒకవేళ మీరు కూడా ఇక్కడ బోర్ వేయాలంటే బోర్ వాటర్ సోర్స్ ఏరియా ఉంది. ఎలక్ట్రిసిటీ కూడా అవైలబుల్ ఉంది. ఈ లొకేషన్ చూసుకుంటే మనకు కర్ణాటక స్టేట్లో ఈ ప్రాపర్టీ ఉంది. ఫామ్ నెంబర్ 10 రెడీ ఉంది. తెలంగాణ వాళ్ళ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ ఓనర్ వచ్చేసి హైదరాబాద్లో ఉంటాడు. ఒకవేళ మీకు ఈ సైడ్ ఓకే అనిపిస్తే మీరు డైరెక్ట్ ఓనర్తో మీటింగ్ చేయండి. దీని ఫామ్ 10 రెడీగా ఉంది. క్లియర్ టైటిల్, ఆల్రెడీ సర్వే కూడా అయిపోయింది. మీకు ఒక కడీలంతా వేసిస్తున్నారు. ఒకవేళ మీకు సైడ్ నచ్చితే స్క్రీన్ పైన కనిపించే నెంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. ఇది జహీరాబాద్ నుంచి చూసుకుంటే మనకు 40 కిలోమీటర్స్ అవుతుంది. NH 65 Mumbai highway నుంచి 12 కిలోమీటర్స్లో ఈ ప్రాపర్టీ ఉంది. నియర్ బై చుడుగుప్ప సిటీ దగ్గరలోనే ఈ ప్రాపర్టీ ఉంది. ఒకవేళ మీకు సైడ్ ఓకే అనిపిస్తే మీ డైరెక్ట్ ఓనర్తో మాట్లాడండి. 23 lakhs per acre, 1 acre 23 guntas.